హలో ఎవ్రీవన్. సో చాలా రోజులు అయిపోయింది కదా వీడియో తీసి. సో ఇవన్నీ అండి డిషెస్: పప్పు, మామిడికాయ చట్నీ అండ్ తలకాయ కూర, చిక్కుడుగాయ ఫ్రై అండ్ బెండకాయ పుల్లకూర, అన్నీ చాలా ఉన్నాయి. కానీ మీకు మాత్రం ఈరోజు తలకాయ కూర ఉంటుంది కదా, సో అది మాత్రం చూపిస్తున్నా. ఇదేంటంటే మా మమ్మీ స్పెషల్, మా మమ్మీ చేస్తుంది మంచిగా తలకాయ కూర. నాకైతే అంత పెద్దగా రాదండి. సో ఎలాగో ఉంది కదా అని చెప్పి బ్రెయిన్ ఇది ఉంటుంది కదా, అది కూడా తీసి పక్కన పెట్టారు. అది ఏంటంటే దాంట్లో వేస్తే మెత్తగా అయిపోతుందని సపరేట్ తీశారు. సో ఇది మాత్రం ఫ్రై లాగా చేస్తాను, అది పులుసు పెడతానులే అని చెప్పి అన్నదమ్మ. సరే, ఇది పిల్లలకి మామూలుగా ఎవరైనా చిన్న పిల్లలు ఉంటారు కదా, పుట్టిన పిల్లలు, బాలింతలు ఉంటారు కదా, వాళ్ళు తింటే వాళ్ళకి ఏదో అంటే తలకాయ కొంచెం మంచిగా నిలుస్తుంది, అది మంచిది అని చెప్పి ఎక్కువ పెడతారంట. అది అమ్మ నాకు చెప్తుంది. సో అది ఒకసారి మీకు ఈజీగా, చాలా సింపుల్ అండి. కొంచెం అన్నీ బాగా క్లీన్ చేసేసుకొని అందులోనే వేసేసుకొని కొంచెం అల్లం తెల్లగడ్డ, కొంచెం నూనె, ఉప్పు, కారం అన్నీ వేసేసి కొంచెం సేపు అట్లా మ్యారినేట్ చేసినట్లుగా అట్లా కలిపేస్తే చేత్తో దానికి ఉప్పు కారం అంతా బాగా పడుతుందండి. అది పట్టేసిన తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని మనం ఎంత అంటే ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా తలకాయ కూర, అందుకనే కొంచెం వాటర్ వేసేసుకొని బాగా ఒక టెన్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఆ లోపు మనం ఏం చేస్తామంటే ఇక్కడ తిరుగుమాతకు అని చెప్పేసి పక్కన కడాయిలో కొంచెం చెక్క, లవంగాలు, కొంచెం కొంచెమే అండి, మరి తీపి వస్తుంది అందుకని చెప్పి కొంచెం ఆనియన్, అందులోనే కొంచెం కరివేపాకు. నేను నాన్ వెజ్లో అన్నిట్లోనూ కరివేపాకు వేస్తాను, ఎందుకంటే స్మెల్ రాకోకుండా ఉంటుందని చెప్పి. ఈ టిప్ కూడా మీకు బాగా పనిచేస్తుంది చూడండి. ఎవరైనా చికెన్ చేస్తున్నా ఇంకోటి కానీ ఏదైనా చేస్తుంటే కొంతమందికి ఎక్కువ స్మెల్ వస్తుంది అది ఇది అంటారు కదా, అలా రాకుండా ఉండాలంటే కొంచెం కరివేపాకు వేసుకోండి. సో ఇప్పుడు అందులో అందులోనే మొత్తం వేసేసి బా ఉడకపెట్టేసుకోవాలి. సో చూసారు కదా, వాటర్ కొంచెం ఉన్నాయండి, ఇంక దాన్నే ఇమిరిపోయేలాగా చేసుకోవచ్చు కదా అని మొత్తం అంటే ఒక నాలుగైదు ముక్కలే చేశాను, ఎక్కువ చేయలేదు. చూడండి మొత్తం అంతా కూడా ఒక టెన్ విజిల్స్ వచ్చాయి, బాగా ఉడికిపోయింది. కాబట్టి ఆ తిరుగుమాతలో కూడా అది అవుతే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి అందులోనే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా మళ్ళీ వేస్తున్నామండి. ఎందుకంటే కొంచెమే వేసాం ఫస్ట్ ఉడకపెట్టడానికి, ఎక్కువ ఇది కాదు కదా. బాగా వాటర్ అంతా డ్రైన్ అయిపోయి, ఇది వాటర్ అంతా బాగా డ్రైన్ అయిపోవాలండి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కన్నా ఫైవ్ ఇయర్స్ బిలో అలా చిన్నపిల్లలకి అది మెదడు అనేది పెట్టండి, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి అందులో. సో ఇంట్లో కిడ్స్కి వాటికి కొంతమంది మారం చేస్తారు, కానీ సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఎగ్ ఎగ్ అని చెప్పి పెట్టేసేయండి, చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి పిల్లలకి. సో లాస్ట్లో కొంచెం మిరియాల పొడి వేసేసుకొని కొంచెం బాగా వేగాలి. ఆ ఆయిల్ అంతా పైకి తేలే అంతవరకు అలా కొంచెం ఫ్రై చేస్తూ అలా పెట్టేస్తే అంతే అండి. సో మీలో ఎంత ఇది చాలా ఈజీ రెసిపీ. సో ఎవరైనా కావాలంటే చేసుకోవచ్చు. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.